చంద్రబాబు నాయుడు గారు మీకు దసరా కనుక 15,000 రూపాయలు వాహన మిత్ర డబ్బులు ఇస్తా ఉన్నారు, దీన్ని ఎలా స్పందిస్తారు ఏంటి మీకు?
దసరాకి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినప్పటికీ చాలా కొరలు పెట్టారండి వాటిల్లో. అంతకుముందు ఏం చెప్పారంటే ఆగస్టు 15వ తారీఖున మహిళలకి ఫ్రీ బస్సు పెట్టే క్రమంలో ముందు ఆటో డ్రైవర్లకి ఇచ్చిన తర్వాత మహిళలకి ఫ్రీ బస్సు అని చెప్పి మాట ఇచ్చారు. తర్వాత వినాయక చవితి అన్నారు, ఇప్పుడు దసరా అంటున్నారు, ఒక కమిటీ వేసామంటున్నారు. మంత్రి సమక్షంలో కమిటీ వేసి ఆ కమిటీ ఎక్కడ పర్యవేక్షణ చేసింది, ఎవరి దగ్గరికి వెళ్ళింది, ఏ సంఘాలతోటి ఆటో కార్మికులతో చర్చించారు, వాళ్ళ సాధక బాధలు ఏం తెలుసుకున్నారు, ఏం తెలుసుకుంది లేదు. మీరు హఠాత్తుగా అనంతపురంలో ప్రకటన చేసేసారు 15,000 రూపాయలు ఇస్తామని. 2-3 రోజులు టైం పెట్టేసి ఇప్పుడు సచివాలయం చుట్టూ తిరుగుతున్న పరిస్థితి ఉంది. నిన్నటి వరకు సచివాలయంలో మాకు ఎటువంటి అప్డేట్ రాలేదు, మాకు సమాచారం లేదని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. గతంలో వాలంటీర్లు ఉండేవారు, ఇప్పుడు వాలంటీర్లు లేరు. కేవలం అడ్మిన్ విఆర్ఓ మాత్రమే చేయాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఒకేసారి తాగిడి పడేటప్పటికి మాకు తెలియదు అంటున్నారు. కాగితాలు రికార్డ్స్ పోర్సులో ఉన్నటువంటి లేవు, ఇప్పుడు రికార్డ్స్ పోర్సులో పెట్టుకోమన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ అని, క్యాస్ట్ అని రకరకాలుగా కూరలు పెడతా ఉన్నారు. ఇతర పథకాలు వస్తే రావని చెప్తా ఉన్నారు. సరైనటువంటి కాదు. ఎన్నికల ముందు మీరు ఏమి ఇచ్చారు హామీ? స్పష్టంగా ఇది చెప్పాలి మాకు. స్పష్టంగా చెబితే మేము క్వశ్చన్ చెయ్యం. ఆనాడు ఏం చెప్పారు? ఆటో దగ్గర నుంచి ట్యాక్సీ బ్యాడ్జీ నెంబర్ కలిగిన ప్రతి డ్రైవర్తో పాటుగా హెవీ లైసెన్స్ ఉన్నటువంటి లారీ టిప్పర్ డ్రైవర్లు కూడా మీరు ఇస్తారని చెప్పినటువంటిది స్వయాన మీరు ఎన్నికల మేనిఫెస్టో ఇది. మీరు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోనే, మేమేమీ తప్పుగా ఏమీ సృష్టించలేదు ఇది. మరి ఈ ఎన్నికల మేనిఫెస్టో కూడా మీ ప్రజాప్రతినిధులకి, రవాణా శాఖ మినిస్టర్ గారికి తెలియదా? ఆయన నిన్నకాక మొన్న ఒక మీడియాతో స్టేట్మెంట్ ఇస్తాడు. ఏమని ఇస్తాడు? చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో ఎన్నికల ముందు, ఆ హామీల్ని 100కి 100% అమలు చేస్తామని చెప్పారు. అది ఎంతవరకు కట్టండి? ఈ ఆటో ఓనరు కమ్ము ట్యాక్సీ ఓనర్కి మాత్రమే ఇస్తున్నారు, మీరు డ్రైవర్లకి ఇవ్వట్లా. మరి ఈ రోజున డ్రైవర్లు కూడా లక్షలాది మంది వాళ్ళు కూడా ఉన్నారుగా, వాళ్ళు అద్దెలే కట్టుకుంటారా, వాళ్ళ కుటుంబాన్నే పోషించుకుంటారా? మీరు ఇచ్చేటప్పుడు 15,000 రూపాయలు కేవలం ఓనర్కి మాత్రం ఇస్తున్నారు. అది కూడా సంవత్సరానికి రోజుకి 41 రూపాయలు పడింది. విజయవాడ సిటీలో చిన్న హోటల్కి వెళ్ళినా కానీ టిఫిన్ చేయాలంటే మినిమం ఒక పూటకి 50 రూపాయలు పడుతుంది. మరి కుటుంబాన్ని ఏ విధంగా పెంచుకోవాలండి?